మన వాళ్ళందరికీ హలో అండి. ముందుగా నా ఇంట్రాక్షన్ అయితే ఇవ్వాలి కదా, పాత వాళ్ళంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అబ్బా, మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్కి నాకు చాలా అంటే చాలా వీడియో చేయాలన్న మోటివేషన్ అయితే వస్తుంది. మార్నింగ్ లేవంగానే నెత్తి అయితే బాగా నూనె రుద్దేసానండి. అసలుకి నెత్తి అయితే పోటు వచ్చేసింది. మూడు నాలుగు రోజులు అవుతుంది నేను నెత్తికి నూనె పెట్టుకోక. తలస్నానం చేసి తలస్నానం చేస్తే మటుకు ఎందుకో నూనె పెట్టుకోబుద్ది కాదు మూడు నాలుగు రోజుల దాకా. తలకాయ బాగా పోటు వచ్చి వస్తుంది చూడండి, అప్పుడు పెట్టుకుంటాను అనమాట. అప్పుడు దాకా పెట్టుకోను నేను. ఇకనైతే లెగవంగానే అసలుకి ఆ నెత్తి భారంతో అసలుకి ఎట్లా ఉందంటే, తలకు పోసుకున్నంతసేపు నెత్తికి ఎప్పుడు నూనె పెట్టుకోవాలా అనిపిస్తుంది. నెత్తి నూనె పెట్టుకున్నా నుంచి తలకి ఎప్పుడు పోసుకోవాలా అనిపిస్తుంది. ఇదేముంటుంది నెత్తి మీద. ఇక నెత్తి నెత్తికి నూనె పెట్టేసుకొని బాగా అయితే బాగా మసాజ్ చేసిన అది నా టైం అనమాట. ఆ కాసేపు నా టైం, ఇక మిగతాదంతా పని టైమే అనమాట. నెత్తికి నూనె పెట్టుకుని మసాజ్ చేసుకొని ఇంటికిలన్నీ ఒక్క ఇంటికి మీద పడకుండా ముఖాన్ని గుచ్చుకోకుండా ఎత్తి బాగా పైకి చుట్టేసిన అనమాట. చుట్టేసేసి ఇక వెళ్ళి మొహం కడుక్కుంటా. మొహం, కాళ్ళు, చేతులు, నోరు పొక్కులు ఇచ్చి ఇక్కడ చీపురు కట్ట పడతా. అంతేగాని నేను డైరెక్ట్గా వచ్చి చీపురు పట్టను ఎప్పుడు కూడా. నే నా డైలీ రొటీన్ అనమాట ఇది. లెగవంగానే ఫేస్ అయితే వాష్ చేసుకుంటే ఖచ్చితంగా వాష్ చేసుకొని నేను చీపురు కట్ట పట్టుకొని చిమ్ముతాను అనమాట. నాకు వాకింగ్ చూశారు కదా మీరు, మీరు చూస్తూనే ఉన్నారు కదా, నాకు పెద్ద వాకింగ్ అనమాట. మా కళ్ళమంతా వాకింగ్ చేస్తూనే ఉంటాం. మార్నింగ్ లేచి నేను ఎంతో దూరం పోయి వాకింగ్ చేయాల్సిన అవసరమే లేదు. మీకు మొత్తం అంతా నా డైలీ రొటీన్ చూపిస్తాను చూడండి. మార్నింగు నేను బయటకు వెళ్ళి వాకింగ్ చేయాల్సిన పని లేదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, పోయి వాళ్ళు తిప్పేసి వచ్చాను గబగబ పోయి వాళ్ళు తిప్పేసి వచ్చిన తర్వాత ఇంకా నా పైపు ఎత్తుకురావాలా. పైపు ఎక్కడ కూడా మెలుకు పడకుండా తీసుకురావాలా, లేకుంటే మటుకు పట్ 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 అని పగిలిపోతుంది ఎండకి ఎండకి చలికి పైపులు భలే పగిలిపోతాయి అబ్బా. మెలికలు పడకుండా తీసుకొచ్చి దాన్ని నేను సాఫీగా తీసుకొచ్చి నీళ్ళు పట్టుకొని నీళ్ళు కొట్టుకొని నీళ్ళు పట్టుకొని బిందెకి ఇక నా మళ్ళీ తీసుకుపోయి ఆడ మరతేసి చేతులు నీట్గా కడుక్కొని వస్తాను అనమాట. ఈరోజు మటుకు బిందెకి నీళ్ళు అయితే పట్టుకున్నాను, ఎందుకంటే బిందెకి నీళ్ళు అయిపోయినాయి అనమాట. మా కుక్క కూడా నా ఎమ్మటే తిరుగుతూ ఉంటుంది, నేను లెగిస్తే నా ఎమ్మటి తిరుగుతుంటుంది. అబ్బా, మా పిల్లలు కూడా తిరగరు అంతగాను అది తిరిగినట్టు. ఇకనైతే నీళ్ళు జల్లేసుకొని ఆ బిందె తీసుకుపోయి లోపల పెట్టేసి వస్తాను, ఆగండి. తర్వాత అయితే మీతో మాట్లాడతాను. మొన్న ఒక రోజు ఫుల్ వ్లాగ్లో అడిగాను, మీకు అసలు డైలీ రొటీన్ కావాలా, లేకుంటే నా కుకింగ్ వీడియోస్ కావాలా, లేకుంటే ఏంటి అసలుకి మీకు ఏం కావాలో చెప్పండి, చెప్తేనే కదా నాకు ఏదైనా వీడియోలు చేయాలనిపిస్తుంది అని అంటే, ఇక నా కామెంట్ అయితే ఇద్దరు కామెంట్ అయితే పెట్టారు, మీరు రొటీన్ వ్లాగ్స్ పెట్టండి, ఈవినింగ్ వ్లాగ్స్ పెట్టండి, morning vlogs పెట్టండి, కుకింగ్ వీడియోస్ పెట్టండి, షాపింగ్ వీడియోస్ పెట్టండి, అన్నీ పెట్టండి, మీ వీడియోలు పోతాయి అనేది కామెంట్ పెట్టారు. నాకు ఒక్కరు బూస్ట్ ఇస్తే చాలబ్బా, నాకు ఎంతోమంది కామెంట్ పెట్టి ఎంతో చేయాల్సిన అవసరం లేదు. ఒక్కరు బూస్ట్ ఇచ్చినా కూడా నాకు చాలు. ఇక నా వెయ్యి ఏనుగుల బలం అట్లా వచ్చి పడిపోద్ది నాకు అంతే. ఇక బయట పని అయిపోయింది, ఇక నా బయట పని అయితే అయిపోయింది. మీకు మూడు నిమిషాలు పట్టింది ఈ వీడియో. నేను నీళ్ళు చల్లు చిమ్ముకొని నీళ్ళు చల్లుకొని ముగ్గేసుకునేది మూడు నిమిషాలు పట్టింది కదా. నాకు ఎంత టైం పడుతుంది తెలుసా? ఖచ్చితంగా ఇరవై నిమిషాలు కంపల్సరిగా పడుతుంది. ఆ ఇరవై నిమిషాలు మీతోటి ఏం మాట్లాడాలి నేను చెప్పండి. ఆడాడ కట్ చేసుకుంటా స్పీడ్ పెట్టుకుంటా మాట్లాడుతున్నమాట. బయట పని అయితే అయిపోయింది. ఇంకా బయటకైతే ఇంక అస్సలు పోను నేను, అంతవరకే నాకు బయట పని. ఇంక ఇప్పటి నుంచి ఇంట్లో పని స్టార్ట్ అనమాట. బట్టలు అన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే ఇంకా పొద్దునే లేచిన వీడియో కోసమైనా సరే పొద్దున్న లేచి వీడియో తీయాలని. అసలు ఎండకు కూడా కెమెరా పెట్టాలంటే వేడెక్కిపోతుంది, అది ఆగిపోతుంది, వీడియో షూట్ చేయటం లేదు. అందుకని వీడియో కోసమైనా సరే పొద్దునే లేచి వీడియో షూట్ చేసుకోవాలని బట్టలు కూడా పొద్దునే పెట్టేసుకున్నాను. కొద్దిగా అక్కడక్కడ వాయిస్ అయితే ఇవ్వనులేండి, ఎందుకంటే డైరెక్ట్ వీడియో పెట్టేశాను. ఎందుకంటే పాటలు బీట్లు ఏం వినపడలేదు అనమాట. పొద్దున్నే నేను వీడియో అంతా వినే వీడియో పెట్టినా అనమాట. అక్కడక్కడ వాయిస్ ఇస్తాను. ఇక నా అంట్లు అయితే తోమేసుకున్నాను అంట్లు మొత్తం. అంట్లు పని అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేది షింక్ అయితే కడిగేసుకున్నాను నీట్గా. షింక్ కడిగేసిన తర్వాత ఏమో ఇంక మళ్ళీ గ్యాస్ పై తుడుచుకున్నాను. నేను నైట్ తుడుచుకుంటా కంపల్సరిగా, అంట్లో ఒకటే తోముకుని అనుకోండి నైట్, గ్యాస్ పై మటుకు నీట్గా తుడుచుకుంటాను. తుడుచుకున్నా కూడా మళ్ళీ ఎట్లయినా చిన్న చిన్న బొద్దింకలు అవి ఉంటాయి కదా అని మళ్ళీ తుడుచుకుంటాను అనమాట. ఇంకా పాలైతే వచ్చేసినాయి, చాయ్ పెట్టాలి. చాయ్కి ముందు హాట్ వాటర్ తాగే అలవాటు మీకు చెప్తానే ఉంటాను. హాట్ వాటర్ అయితే పెట్టేసి నాకు మా వారికి గ్లాసులు అయితే పోసేసాను. చాయ్ కూడా కాగినాయి, అవి కూడా తాగేస్తాను. ఇంకా అప్పటికి మా వారితో లగవలేదు, ఆయన లేచినప్పుడు తాగుతారులేండి, నేను మటుకు అవ్వంగానే తాగేస్తాను. చాయ్ తాగేసి వచ్చి బట్టలన్నీ అయితే ఆరేస్తున్నాను. ఇప్పుడు మా వారు లేచి ఇటు వచ్చారు చూశారు కదా.
ఫుల్ హ్యాండ్స్ బట్టలు వేసుకుంటారు ఈ పిల్లోడు మా సాయి. వాటిని ఆ హ్యాండ్స్ తీయలేక నాకు సెర. ఈ బట్టలు వాడు బట్టలు ఉతకాలంటే సెర అనమాట. ఈ హ్యాండ్స్ ఇరుక్కుంటే రావు తడి మీద. మాకు వాషింగ్ ఏరియాలో అంత ప్లేస్ అయితే లేదులేండి, ఇంట్లో బయట రెండు దగ్గర అయితే ఆరేసుకుంటాను. ఇక నేను బట్టలన్నీ అయిపోయినాక స్నానం చేసి అయితే వచ్చేసాను. టిఫిన్ అయితే ఏం చేయలేదు, అందుకని బయటకు పోయి అయితే పూరి అయితే తీసుకొచ్చారు మా వారు. అదే మా సాయి చేత తెప్పించాడు అందరికీ. దీంట్లో కర్రీలు వచ్చేసి ఏం కర్రీలు ఇదిగోండి, పప్పు అనుకుంటా కర్రీలు వచ్చేసి ఈరోజు. అందుకే నానబోసిన అనమాట. ఇదిగోండి నానబోసి నానబోసిన దోశలకైతే నానబోసిన మళ్ళా ఈరోజు కింద బియ్యం నానబోసి పెట్టిన. మా పిల్లలకి మా పిల్లలకి ఆకలే కాదబ్బా అసలుకి, ఎందుకని ఏమో కానీ నేనైతే పొద్దున్న లేచి అన్ని పనులు చేసి నాకైతే ఫుల్ ఆకలి వేస్తుంది. నేనైతే తినేస్తా, వాళ్ళతో పెట్టుకోను. ఇప్పుడు మటుకు పప్పు అనుకుంటా, పప్పు పచ్చడి ఇచ్చారు. పనులన్నీ చేసేసి నేను మటుకు స్నానం చేసేసిన, ఫ్రెష్గా స్నానం చేసిన టిఫిన్ అయితే చేస్తున్నా. మా పిల్లలిద్దరు ఇంకా పొళ్ళే దోమలేదంట, నేనైతే తినేస్తాను. vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. మా పిల్లలు ఇప్పుడు లేచి బ్రష్లు చేస్తున్నారు చూడండి. మా అమ్మాయిని ఇప్పుడు చూ చూపిస్తాను. ఇటు వంగినప్పుడు బ్రష్ కనపడుతుంది. నేను పొద్దున్న లెగిసి ఇంట్లో పనులు బయట పనులు అన్నీ చేసేసి స్నానం చేసేసి కడుపుకు కూడా తినేసేసిన టిఫిను. వాళ్ళు ఇప్పుడు లేచి పళ్ళు తోముకుంటున్నారు. గోంగూర తెమ్మంటే ఇదేందో తెల్లగా ఉంది అసలుకి, కాడలు అంతా తెల్లగా ఉంది. ఎర్ర గోంగూర అని అంటారు ఏంది దీన్ని పట్టుకొని? ఇదేమో నోటు వేసుకుని తింటేనేమో అదొక విధంగా చేతి తగులుతుంది, అందుకే తుప్పు తుప్పు అని పోస్తా ఉన్నాను. ఈ ఈ ఆకు మటుకు తేడాగానే ఉంది. మీకు ఇది వండేటప్పుడు కూడా చూపిస్తాను. ఎర్ర గోంగూరకి తెల్ల గోంగూరకి తేడా ఏందో మీకు బాగా ఈ వీడియోలో బాగా చెప్తాను మీకు. ఇది తెల్లగానే ఉంది, కాళ్ళు కూడా తెల్లగానే ఉంది. మీకు ఇప్పుడు దగ్గరికి కూడా వస్తుంది చూడండి వీడియో. దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా బాగా అర్థమైద్ది. ఇక నా గోంగూర తెమ్మంటే ఈ గోంగూర తెచ్చేలేక నాకు కోపం వస్తుంది అసలుకి. నాకు ఏం చేయాలో ఎంత కోపం వచ్చినా మనం ఏం చేయలేం అబ్బాయి ఎవరిని ఇంట్లో నోరు మూసుకొని మన పనులు మనం చేసుకుని తప్పితే. చూడండి ఆకు ఆకు కూడా చాలా తేడాగా ఉంది ఎందుకనో కానీ. ఇక గోంగూర అయితే మా అమ్మ ఒలుస్తా అని చెప్పి తీసుకునింది. నాకేమో చికా చికాకుగా ఉంది గోంగూర ఒలుస్తుంటే. నేను ఒలుస్తాను మమ్మీ నువ్వెందుకు కోపడతావు అని తీసుకునింది. ఇంక నేనైతే అన్నం అన్నం వండేద్దామని అయితే వచ్చేసాను, ఖాళీగా ఎందుకు ఉండాలని. ఒక పొయ్యి ఎందుకంటే ఎలగటం లేదు, అందుకని గబగబా చేసుకుంటే తినే ట్యాన్క్ అవుతుంది కదా అన్నం కూరలని. ఒక పొయ్యి ఎందుకంటే మొన్న కడిగినప్పుడు మొన్న కాదు, అది జరిగి కూడా నెల అవుతుంది. హోల్ అయితే బూడుకుపోయింది. ఒకటే పొయ్యి మీద వండుతున్నాను, ఇంకా అందుకే లేట్ అవుతా ఉందన్నమాట. ఇకనైతే బగారా రైస్ చేయమనింది. అసలు నిన్న ఏమనిందంటే చికెన్ బిర్యానీ చేయి మమ్మీ, నేను ఒక రెండు మూడు రోజులు వెళ్ళిపోతాను కదా అని. సరేలే అన్నా నేను. ఇంకా వాళ్ళ డాడీ ఈరోజు వచ్చేసి మటన్ తీసుకొస్తున్నాను లేక ఇంకా మామూలుగా బగారా రైస్ అన్న చేద్దాంలే, ఇంకా మటన్ తెస్తున్నప్పుడు చికెన్ ఎందుకులే అని అయితే నేను మామూలు బగారా రైస్ చేద్దామని అయితే ప్రిపేర్ అయితే చేస్తా ఉన్నాను. ఇక్కడ అందరికీ తెలిసిందే కదా, ఇప్పుడు మళ్ళీ కావాలంటే మళ్ళీ చెప్తాను మీకు, నేను చేస్తున్నా కాబట్టి. ఇక్కడ ఆయిల్ పెట్టేసేసి మసాలా దినుసులు అన్నీ పోసేసుకున్నాను. నా నేను వచ్చేసి కిలో బావు వండుతున్నాను అనమాట. కిలో బావుకి మూడు నాలుగు గంటల నూనె పోసుకున్నా కదా, ఇంకా మసాలా దినుసులు అన్నీ పోసేసుకొని పచ్చిమిర్చి, ఇదేంటంటే బగారా రైస్ కాబట్టి కారం వేయను, పచ్చిమిర్చి ఎక్కువ వేసేస్తాను అనమాట. పచ్చిమిర్చి, ఆనియను, పుదీనా, కొత్తిమీర అన్నీ ఫ్రై అయినాక, అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయినాక టమోటాలు వేసేసి ఇక నా దాని లాస్ట్లో మీకు తెల్లగా వేసాను. ఏంటంటే అవి ఇవి గుర్తు రావట్లేదు అబ్బా నాకు, నిమ్ముప్పు అనమాట. అబ్బా నోట్లో వేసుకోగానే పళ్ళు కొరుకునే అమ్మ నాకు. మొన్న ఒక రోజు అయితే ఇదేందో సగ్గుబియ్యం ఏంది దీంట్లో ఉండి, అసలు సగ్గుబియ్యం ఎందుకు పెడతారు బగారా దాంట్లో, అదే మన మసాలా దినుసులు అని నోట్లో వేసుకోగానే నోరు అయితే అసలు కోసుకుపోయింది. అది అది ఉప్పు పుల్లగా, ఉప్పు కాదు నిమ్మకాయ పుల్లగా ఉంది. అదే ఆ తెల్లది నేను వేసింది, ఆ పుల్లగా అసలు బగారా రైస్ అయితే పుల్ల పుల్లంగా భలే వచ్చింది. ఇకనైతే ఎసురుకు నీళ్ళు పోసినా కదా, నేను ఆ గ్లాస్ తోటి ఐదు గ్లాసులు బియ్యం తీసుకున్నా. అంటే ఏడున్నర ఏడున్నర గ్లాసు నీళ్ళు పోసిన, ఏడున్నర కాదు ఎనిమిది పోసిన. ఎందుకంటే నూనె తగులుతున్నప్పుడు అన్నం ఇత్తులు ఇత్తులుగా వస్తుంది అనమాట. అందుకని కొంచెం ఎగస్ట్రాని పోసుకుంటాను అనమాట. మామూలు దాని మీద కొద్దిగా ఎగస్ట్రాని పోసుకుంటాను. ఇంకా మా అమ్మాయి ఏందో మాటలు చెప్తా ఉండే నేను మునక్కాయలన్నీ కట్ చేసిన అనమాట. మునక్కాయలు కూడా తెచ్చారండి గోంగూరతో పాటు. ఇంకా మునక్కాయలన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా నా అంత మాటలు ముచ్చట్లు పెట్టుకుంటా ఆ మునక్కాయలు కోసుకుంటా ఉండలేక ఎసురు కూడా మరిగిపోయింది మంచిగా. ఎసురు మరిగిపోయింది. ఇక నా బియ్యం కూడా వేసేసాను. ఈ కెమెరా ఎందుకనో బూజలు బూజలుగా వచ్చేస్తుంది, సెల్లు పని చేయట్లేదు అబ్బా, అసలుకి ఏమవుతుంది ఏమో కానీ ఉండుండి బాగా లో అయిపోతుంది అది లైటింగ్ ఉండుండి. మరి వేడికి వేడికి తట్టుకోలేక అనుకుంటున్నాను. ఒక్కోసారి ఏంటంటే అసలు ఆగిపోతుంది కూడా వీడియో ఆగిపోతుంది, వేడి తట్టుకోలేకపోతుంది సెల్లు. తక్కువ రేటు సెల్లు కదండి, అందుకనే. ఇక నా రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది. మనకి మామూలు అన్నం ఎట్లా వండుకుంటాం ఇంక అంతేలేండి. మంచిగా ఉడికిన తర్వాత సన్న సిమ్లో పెట్టి అత్తిసిరి అట్లా పెట్టుకుంటాం, అట్లా పెట్టేసేసుకోవడమే. అన్నం అయితే అయిపోయింది కదా, ఒకటే పొయ్యి కదా, ఇలా రెండో పొయ్యి కూడా ఉంటే నాకు నాకు పన్నెండున్నర కల్లా ఒంటి గంట కల్లా కూడు కూర అయిపోద్ది. ఒకటే పొయ్యిలోకి ఎంత ఇబ్బంది చూసారా. మీకు చెప్తాను కదా తేడా, గోంగూర ఎర్ర గోంగూరకి తెల్ల గోంగూర తేడా. ఎర్ర గోంగూరకు వచ్చేసి జిగురు జిగురు వస్తుంది అనమాట. ఇదేమో చెత్త చెత్తగానే ఉంది ఆకు, అస్సలకి మెదగనే లేదు, చెత్త చెత్తగా ఉంది ఆకు. మరి తెల్ల గోంగూర తెలియటం తెలియటం లేదు, క్రాసింగ్ బీడో అర్థం అవుతలేదు అది. ఇక దాన్ని అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసిన మటన్ గోంగూర మటన్ గోంగూర చేద్దామని దాన్ని ఫ్రై చేసి పక్కన పెట్టేసి ఇక కడాయి అయితే పెట్టేసిన మటన్ చేద్దామని ఇంకా సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. మూడు గంటలు ఆయిల్ పోసేసుకొని ఇంకా నా చెక్క లవంగా ఆ రెండే మసాలా దినుసులు ఇంకేమైతే వేయనులేండి దేంట్లో కూడా. ఇంకా మటన్ కూడా వేసేసి అన్నీ ఉప్పు కారం అల్లం పేస్ట్ పసుపు పుదీనాకు అన్నీ వేసి నూనెలో బాగా ఫ్రై అవనిస్తాను. అవి ముందే ఆనియన్స్ ఫ్రై చేసుకొని తర్వాత మటన్ వేసుకొని ఎంత అవసరం లేదు, ఎందుకంటే మనకు మంచిగా మటన్ కూడా ఆయిల్లో మగ్గిపోద్ది కదా అన్నట్టు నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇంక నా ఇంకా అంత అవి మగ్గేలోపు నేనేం చేశాను, గోంగూరని పేస్ట్ చేసుకున్నాను. గోంగూరని మనం ఫ్రై చేసుకున్నాం కదా, అట్లా వేసుకుంటే చెత్త చెత్తగా ఉంది, అసలు తినలేము. మెత్తగా మిక్సీ పెట్టేసాను కదా. నేను మటన్లో నాలుగు గ్లాసులు నీళ్ళు పోసాను, మీరు చూసారు కదా, నాలుగు గ్లాసులు నీళ్ళు పోసిన బట్టి నాకు నాలుగు గ్లాసులు వాటర్ పట్టింది. మూడు గ్లాసులు ఉడికింది మటన్, ఒకటి గ్లాసు వాటర్ ఉంది అంతే దాంట్లో, మూడు గ్లాసులతో ఉడికింది. ఇక మనం మిక్సీ పట్టిన గోంగూర కూడా వేసేసి నాకు ఉప్పు కారం చాలే మళ్ళీ వేసిన అనమాట. ఉప్పు కారం కూడా వేసి ధనియాల పొడి లాస్ట్లో వేసిన ధనియాల పొడి వేసి కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే ఇంకంతే. లాస్ట్లో మనకి ఎట్లా ఉడికిందని తెలుస్తుంది అంటే ఆయిల్ తేలుతుంది అంతే. ఇంకా మనకి మన గుర్తు అదేను. ఇంకా అయిపోయింది, కూర్చున్నాము. మా చిన్న వచ్చేసి ఏడు కూర్చోదంట, ఆమె పోయి టీవీ రూమ్లో కూర్చొని తింటదంట. సరే పోవమ్మా అని చెప్పిన. ఇంక మా సాయి నేను ఇద్దరం అయితే కూర్చొని తిన్నాము. అబ్బా ఈ వ్లాగు ఇక నా ఎక్కువైతే షూట్ చేయనులేండి, మిమ్మల్ని కూడా నేను బోర్ కొట్టించను, కొద్ది కొద్దిగా తీసి పెడతాను. ఇక మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. ఉంటాయితే అందరికీ బాయ్ మరి.